హైవే మీద జరిగిన ప్రమాదం మొన్న ఏదైతే విద్యార్థులు చనిపోవడానికి కారణమైంది, ఒక పోలీస్ అధికారి యొక్క కొడుకు నకిలీ రిజిస్టర్ ఏది మన రవాణా శాఖ అధికారి అవతారం ఎత్తి, అంటే తనే రవాణా శాఖ అధికారిని మోసం చేస్తూ వాహనాల్ని ఆపుతూ ఉండడం వల్ల ఒక కంటైనర్ ఆపేటప్పటికి ఆ కంటైనర్ వెనకాల వచ్చిన కారు గుద్దుకుని చనిపోయారని తేలడం, సీసీ ఫుటేజ్ కారణంగా ఈ వ్యవహారం బయటపడటం, అతన్ని అరెస్ట్ చేయడం, అట్లాగే ఆ అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కొడుకు అనమాట, ఆ ఏఎస్ఐని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఉదంతంలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. టోటల్ గుంటూరు పోలీస్ యంత్రాంగాన్ని వణికిస్తున్నాయి. చిలకలూరిపేట బైపాస్ రోడ్డు కారు ప్రమాదానికి కారకుడైనటువంటి ఏఎస్ఐ కొడుకు నేరాలకి వసూళ్ల సామ్రాజ్యం ఇస్తానని కొందరు పోలీసులు అండగా నిలిచారంటూ ఈనాడు రాసుకొచ్చింది. సీఏలు ఎస్ఐలకి కార్లను ఎరగా వేసేవాడట. నేషనల్ హైవేలో ఉండి అక్రమ వసూళ్ల దందా నడిపించడానికి అందుకే పోలీసులు కూడా సహకరించేవాళ్ళట. వీళ్ళకి విశ్వసనీయ సమాచారం ఈనాడు వాళ్ళకి. చిలకలూరిపేట.